దేవునికి మహిమ కలుగును గాక. మరి మా అమ్మగారి పేరు విక్టోరియా అమ్మగారు. మరి మరి చిన్న కాపారంలో మరి ఈ విధంగా కలవటం దేవుడు కృప చూపించాడు. మరి తొంభై ఐదు సంవత్సరాలు పైబడి వయసు. మరి తను ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, తొంభై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ మరి నా కన్ను దృష్టి మందం కాలేదని కాలేబు ఏ విధంగా అయితే బైబిల్లో సాక్ష్యం ఇచ్చాడో, అదేవిధంగా తొంభై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికీ మరి బైబిలు ఉదయకాలం మూడు అధ్యాయాలు, సాయంకాలం మూడు అధ్యాయాలు చదవకుండా మాత్రం నా దినగ పరిచర్య ముగద ముగియదని మరి సాక్ష్యం ఇచ్చింది. మరి మనం కూడా మరి యవనులు ఉన్న వాళ్ళము, మరి వయసు ఉన్న మనం కూడా ఈ బిడ్డను చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, తొంభై ఐదు సంవత్సరాలైన మరి మరి కళ్ళజోడు పడలేదు. తర్వాత ఎంతో స్పష్టంగా మరి వాక్యం చదువుతుంది. మరి దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఈ బిడ్డను చూసి నేర్చుకోవాల్సిన అనేక ఉన్నాయి. మరి అంతేకాకుండా అనేకమైన సువార్తలు, పత్రికలు, మరి సమృద్ధి సువార్త అనే మరి క్రైస్తవ ఉద్యమం ఆసుపత్రికి ప్రతి నెల వస్తుంది. మరి అది చదివి మరి చివరి పేజీలో పదిహేను క్వశ్చన్లకి ఆన్సర్ రాసి పంపించి మరి చివరి పేజీలో తన పేరు ఉండేటట్టు మరి దేవుడు కృప చూపించాడు. మరి మరి మరొకసారి నిన్ను ఆలోచన చేయి. మరి యవన వయసులో ఉన్న మరి ఎన్ని అధ్యాయాలు బైబిల్ చదువుతున్నావు? మరి నీకు ఏదైనా ఒక పత్రిక పదిహేను ప్రశ్నలు వస్తే ఆ పదిహేను ప్రశ్నలకి సమాధానం చెప్పగలుగుతున్నావా లేదో ఒకసారి నిన్ను పరిశీలన చేసుకోవాలని మరి దేవుని నా పేరు తెలియజేస్తున్నాను. మరి మా అమ్మగారిని ఇంకా దేవుడు ఆశీర్వదించి దీవించి దేవుడిచ్చిన ఆయుష్నంత కాలము మరి ఆ చూపు ఇంకా మందం కాకుండా మంచి ఆరోగ్యం బలమును దేవుడు శక్తిని ఆరోగ్యం బిడ్డకి దయచేయను గాక. ఆమేన్. విక్టోరియా మామగారు వందనాలు.
వందనాలండి.
రోజుకి ఎన్ని అధ్యాయాలు చదువుతావు? రోజుకి
రోజుకి ఎన్ని అధ్యాయాలు చదువుతారు అని అడుగుతున్నారు.
చదువుతానండి అది కదండి, రోజుకు ఆరు అధ్యాయాలు ఒక్కోసారి పత్రికలు ఉంటాయి కదండి, అవి చదువుతూ ఉంటానండి.
ఆరు అధ్యాయాలు పత్రికలు కూడా చదువుతావు, ఆ బుక్లన్నీ.
ఈ పత్రిక ప్రశ్న జవాబులు నెలకోసారండి ఈ రాత్రి పంపిస్తారు
ఆ ప్రశ్నలు జవాబులు రాసిస్తావు. చూపించు అది పేజీ చూపించు, చివరి పేజీ, చివరి పేజీ చూపించు,
అమ్మా.
పేజీ చూపించి ఇమ్మంటున్నారు.
చివరి పేజీ. మరి ఇదిగో చూడండి, పదిహేను ప్రశ్నలు, మరి ఇరవై ఐదు ప్రశ్నలు, పదిహేను కాదు ఇరవై ఐదు ప్రశ్నలు మరి బైబిల్లో నుంచి తీసి ఇరవై ఐదు ప్రశ్నలు బైబిల్ క్వశ్చన్. మరి పోయి ఈ నెల ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మరి అక్కడ పక్కన రాసింది చూసారా? మరి ఆ విధంగా బిడ్డ ఎంత వయసులో ఉన్నప్పటికీ కూడా దేవుని మీద ఆసక్తితో మరి ఎలా రాసి.